అధికారంలోకి వచ్చిన తర్వాత రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో మేము చెప్పేవాళ్ళం, గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడో ఒక పార్క్ డెవలప్ చేసి ప్రజలందరినీ మేము చేసిన దాన్ని చూడడానికి అక్కడికి రండి అని అనేవారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఎక్కడైతే నివసిస్తా ఉన్నారో అక్కడికి అభివృద్ధిని మేము తీసుకెళ్తున్నాం, చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. వారి యొక్క డోర్ స్టెప్స్ దగ్గరికి మేము తీసుకెళ్తా ఉన్నాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఏదో ఒక కంబాల చెరువు పార్క్ చేసేసి నగరంలో పార్కులను అలా చేసాం ఇలా చేసామంటే కాదు. ప్యాకేజ్ 1లో 7 పార్కుల్ని మేము అభివృద్ధి చేసాం. 7 పార్కుల్లో ఒక పార్క్ని ఈరోజు మేము అధికారికంగా పెద్దలు శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు గారు, మా కూటమి నాయకులు, స్థానిక ప్రజానికం వాళ్ళందరి యొక్క సమక్షంలో దీన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. దీంట్లోని మీరు చూసినట్టయితే మేజర్ హైలైట్స్, ఒక మంచి బాక్స్ క్రికెట్ ఉంది. నాకు తెలిసి రాజమహేంద్రవరంలో బాక్స్ క్రికెట్లో నెంబర్ 1 కింద ఇదే ఉందన్న విషయం మనందరూ కూడా గమనించాలి. అదేదో ప్రైవేట్ సైట్స్లో ప్రైవేట్ ఏజెన్సీస్ నడిపేది కాదు ఇది. కార్పొరేషన్ వారు నిర్మించిన పార్కులో, డెవలప్ చేసిన పార్కులో ఈ బాక్స్ క్రికెట్ ఉందన్న విషయం అందరూ కూడా గమనించాలి. ఇంకోటి షటిల్ కోర్ట్, మరొకటి చిల్డ్రన్స్ ప్లే ఎరేనా, ఇంకోటి outdoor gym, lighting and electrification కూడా చుట్టూ చేయడం జరిగింది. హైమాస్ట్ లైట్స్ కూడా చాలా బాగా ఏర్పరిచారు. Walking track and greenery, walking track కూడా చాలా అద్భుతంగా ఉంది, గ్రీనరీ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. అన్నిటికీ మించి ఈ స్మార్ట్ ఫీచర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్క్లో లేని విధంగా ఈ స్మార్ట్ ఫీచర్ని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఎస్బీఐ పార్క్లో ఏర్పరిచామని ఈ రోజున చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఈ రోజున ఎమ్మెల్సీగా సోము వీర్రాజు గారు, ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి శ్రీనివాస్ అని నేను ఈ యొక్క స్మార్ట్ ఫీచర్ని అధికారికంగా ప్రారంభించామని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. గర్వంగా చెప్పడానికి ఎందుకు ఇంత అలాగా గర్వంగా గర్వంగా అని చెప్తా ఉన్నాను అని అంటే, ఎక్కడా లేని విధంగా park lighting and irrigation system totally automated and app controlled. అంటే చాలా స్మార్ట్ యాప్ ఇది. మీరు చూడొచ్చు, మీకు లైవ్లుగా చూపిస్తాం. ఇప్పుడు వెలుగుతున్న వెలుగులు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని, వెలుగుల్లో ఉన్న రాష్ట్రాన్ని 2019-24 మధ్యన చీకట్లో పెట్టేసాడు. ఇదిగో స్మార్ట్ యాప్లో నొక్కుతున్నాను, ఒక చీకటిమయం అయిపోయింది. అలాంటి చీకటిమయం అయిపోయిన ఈ రాష్ట్రాన్ని కూటమి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సహకారంతో రాష్ట్రంలో వెలుగులు నింపుతా ఉన్నాం. ఆ వెలుగులు ఏ విధంగా ఉంటాయన్నది ఇదిగోండి నొక్కుతున్నారు.
వచ్చేసినాయి.
వెలుగులు నిండి అంటే totally automated and app controlled. ఇప్పుడు అన్నిటికి మించి ఏంటంటే సోము వీర్రాజు గారు నేను వెళ్తూ అలాగా ఎవరో చాలా నీరసించి కూర్చున్నాడు, మంచి క్రికెట్ ప్లేయర్లా రెడీ అయ్యారేంటి అని అనుకున్నాం. దాని తర్వాత మాకు అర్థమైంది విరాట్ కోహ్లీ ఆయన యొక్క స్టాచ్యూ కింద ఒకటి తయారు చేసి దాన్ని కూర్చోబెట్టారు. సో అది కూడా ఒక ఫన్ ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే విరాట్ కోహ్లీ ఆయన్ని అభిమానించేవారు ఎంతో మంది ఉంటారు, అభిమానించని వాడు అంటే ఎవరు ఉండరు. సో అది కూడా ఒక సెల్ఫీ పాయింట్ కింద ఫ్యూచర్లో తయారవుతుంది. సో ఇన్ని ఫీచర్స్ ఉన్న పార్క్ నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఉండుండకపోవచ్చు. దీన్ని ఇక్కడ ఉన్న ఎవరైతే స్థానికల్లో పెద్దలు చాలామంది ఉన్నారు, వెల్ ఎడ్యుకేటెడ్, వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. దీన్ని మెయింటైన్ చేసి ఏదైతే ఇంత కష్టపడి తీర్చిదిద్దిన పార్క్ని వాళ్ళందరూ కూడా బాధ్యతతోటి ఇవంతా కూడా ఆ బాధ్యతను తీసుకుంటానంటాం కూడా శుభ పరిణామం. ఇలాగే ప్రతి పార్క్ కూడా అతి దగ్గరలో ఒక వారం రోజుల్లో థీమ్ బేస్డ్ పార్క్స్ కూడా 2 చేస్తున్నాం. అవి కూడా దగ్గరలో అధికారికంగా ప్రారంభిస్తాం, ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాం. ఆ మెయింటెనెన్స్ కూడా స్థానికంగా ఉన్న ప్రజానికం అందరూ కూడా బాధ్యతగా వచ్చి తీసుకున్నట్లయితే కార్పొరేషన్ కూడా సంతోషిస్తుంది, కూటమి ప్రభుత్వం కూడా సంతోషిస్తుందని మరొక్కసారి తెలియచేస్తూ ఈ గొప్ప అవకాశం ఇలా ప్రజలకి సేవ చేసే అవకాశం మాకు ఇస్తున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నాం, ఇంత గొప్ప కార్యక్రమం చేసామంటే గత ప్రభుత్వంలో అయితే ఊరు నిండా నొక్కుతూ లైట్ల కిందలాగా పెడుతూ ఫోటో, లేకపోతే ఆరిపోయిన లైట్లలోనే వెలుగుస్తున్నట్లు ఫోటోతో ఊరు నిండా ఫ్లెక్స్లు పడేవి. ఈ రోజున ఇంత గొప్ప కార్యక్రమం చేస్తుంటే ఏ ఆర్భాటం లేకుండా, పబ్లిసిటీ లేకుండా, సాదాసీదాగా ఎమ్మెల్సీ గారు నేను వచ్చి ఓపెన్ చేసేసి ప్రజల సమక్షంలో వాళ్ళకి అందజేసేస్తాను. ఇది మా చిత్తశుద్ధి. మాకు పబ్లిసిటీలు వద్దు, ఎలివేషన్స్ వద్దు, కేవలం ప్రజలకి మేలు జరిగిందా లేదా, వాళ్ళు ఆనందంగా ఉన్నారా లేదా, అది ఒక్క పారామీటరే మాకు కావాలి. ఆ పారామీటర్ తోటే మేము ముందుకెళ్తున్నాం.
వంశీ గారు, అది ఒకసారి ఇమ్మంటున్నారు ఫోన్.
అమృత అనేటువంటి స్కీమ్లో
మేజర్గా నగరాల యొక్క సుందరీకరణ కోసం పార్క్స్ని డెవలప్ చేయాలనేది ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్. అందులో నగరంలో సుమారు 30 పార్కుల్ని ఎమ్మెల్యే గారు డిజైన్ చేసి అన్ని ప్రాంత వాసులకు కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని, ఈ విధమైనటువంటి పార్కు పబ్లిక్ పార్క్ ఇది. అయితే పార్కులో ఇక్కడ దీన్ని మెయింటెనెన్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి నగర పెద్దలు దీన్ని మెయింటైన్ చేసే విధంగా ఇలా నగరంలో అనేకమైన చోట్ల పార్క్స్ని ఏర్పాటు చేయడం అనేది చాలా ఆనందించదగ్గ అంశంగా నేను భావిస్తున్నాను.